హామీలు నెరవేర్చట్లేదు 26 దాకా అని చెప్పడం.
ఆహా! అంటే ఇంకా ఏడాది ఆగాలి.
సూపర్ 6 అన్నీ కూడా 25లో కూడా చెయ్యము అనేది మానసికంగా ప్రజల్ని సిద్ధం చేయడం.
హ్మ్. హ్మ్. ప్రిపేర్ చేస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు ఈ ఏడాది ఎందుకు ఇవ్వలేకపోతారంటే jagan వల్ల ఇవ్వలేకపోతున్నారు, వచ్చే ఏడాది ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే jagan వల్ల ఇవ్వలేకపోతున్నారు. మరి jagan ఎట్ట ఇవ్వగలిగాడంటే అది చెప్పరు.
హ్మ్. అదే కదా! హ్మ్.
jagan అప్పులు తీసుకుని ఇచ్చాడు అంటే వీళ్ళు అప్పులే తీసుకుంటున్నారు, అంతకంటే ఎక్కువే తీసుకుంటున్నారు, ఇంకా స్పెషల్ పర్మిషన్స్ తీసుకుని చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకోటి, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వం రాజకీయం చేయాలనుకున్నప్పుడు రాజకీయ పార్టీ మీటింగ్ పెట్టుకోవాలి.
అవును.
కలెక్టర్ల మీటింగ్ పెట్టుకుని రాజకీయ ఉపన్యాసాలు ఎందుకు?
అధికారులు అక్కడ అందరూ ఐఏఎస్ అధికారులు.
ఎవడికి తెలియదు అందులో ఏం తెలియదు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా ఒక రివ్యూ పెట్టినప్పుడు ఎట్లాంటి రివ్యూ ఉండదు, ఒక ఆస్పెక్ట్ కరెక్ట్. పొద్దునుండి రాత్రి దాకా కంటిన్యూస్గా కూర్చునే అంతటి తీరిక ఓపిక ఇవాళ ఉన్న యుక్త వయసు వాళ్ళకు కూడా ఉండట్ల.
అవును.
అట్లాంటి సందర్భంలో పెద్ద ఆయన అలా కూర్చుని అందరి వినటం, ప్రతి దాని మీద స్పందించడం, మాట్లాడటం ఇదంతా జరిగింది.
హ్మ్.
కానీ అపరిష్కృతమే, కేవలం రాజకీయ పద్ధతి తప్పించి ఏ ప్రయోజనము లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతమంది కలెక్టర్లు, అంతమంది అధికారులు కూర్చున్నప్పుడు ఇదిగో ఇది మీరు చేయాల్సిన పని, ఇది చేయకూడని పని, ఏమి స్పష్టత ఉంది అక్కడ?
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రభుత్వమే పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్తుంటివి.
అవును.
పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పిన తర్వాత ఇంక ఈడేం పని చేస్తాడు ఎవడైనా?
హ్మ్.
ప్రాక్టికల్ కాన్సెప్ట్ ఏంటి అక్కడ?
హ్మ్.
వీళ్ళు చెప్పినటువంటిదే.